Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం ఇసుక రీచ్లో అక్రమ ఇసుక తవ్వకాలపై అర్ధరాత్రి సెబ్ CI యసోదర, SI నాగార్జున రెడ్డి దాడులు నిర్వహించారు. రీచ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఒక జేసీబీ టిప్పర్ను స్వాధీనం చేసుకుని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. మండలంలో ఎక్కడా ఎటువంటి అనుమతులు లేవని, తవ్వకాలు జరిపితే కఠినమైన చర్యలు తీసుకుంటామని సెబ్ CI యసోదర హెచ్చరించారు. అక్రమ తవ్వకాలు జరిపితే తమకు సమాచారం అందించాలని సూచించారు.
రా రా బాయ్.
బండి
ఎక్కడ బండి
బండి.
హలో పటాపన్న, ఇక్కడ అజయ్ మంత్ర పిల్లోడే కదా? అజయ్ అజయ్ అంటే బైక్ లోపల ఉంది ఎస్సీ
మనం అట్ట అంటే మేడం.
అదే చేసి వచ్చాము. పంపించిన పేరు చెప్పండి, మేము పంపిస్తాం.
పద. పక్క పెట్టి పక్క పెట్టా వెళ్ళి వెనక్కి.
బాయ్ బండి ఎక్క బాయ్ బాయ్ బండి.
మిషన్ బాగా మీ వచ్చిన మిషన్ ఏమైంది? అదే నాకు అదే అర్థం కావటం అసలు. సరే అది చేసి వెళ్ళిపోమన్నా పిల్లని వచ్చేయమన్నా. అంతే సార్, ఒక్కడే.
సిఐని ఇవాళ సంగం రీచ్లో అనధికారంగా ఇసుక తరలిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇమీడియట్గా లోకల్ ఎస్ఐ గారు నేను ఇద్దరు వచ్చాము. ఇక్కడ రావడంతో ఒక టిప్పర్ను ఒక జేసీబీ ఉందండి. ఈ రెండింటిని సీజ్ చేసి స్టేషన్ తరలిస్తున్నామండి. ఎక్కడైనా సరే అనధికారంగా ఇసుక తరలిస్తే మాత్రం వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోబడతాయండి. ఎటువంటి పరిస్థితిలో మేము అన్ని చోట్ల కూడా విజిలెన్స్ పెట్టున్నాము. అనధికారంగా ఎక్కడైనా ఇసుక తరలిస్తున్నారని చెప్పి మక్తాపురము, వెంగారెడ్డిపాలెం, సంగం, మినగల్లు ప్రతి చోట కూడా అన్ని చోట్ల నిఘా పెట్టున్నాం విజిలెన్స్. ఎక్కడైనా సరే అనధికారంగా ఏ టైంలో అర్ధరాత్రులైనా తెల్లవారుజాములైనా ఇసుక తరలిస్తే మాకు సమాచారం వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయండి. ఇమీడియట్గా ఇప్పుడు జేసీబీని టిప్పర్ని సీజ్ చేసామండి.